ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం సచ్చిదానంద పరబ్రహ్మ పురుషోత్తమ పరమాత్మ శ్రీ భగవతే సమేత శ్రీ భగవతే నమః. శ్రీ భగవతే నమః. ఓం. భక్తుల ఆహ్వానం. ఇప్పుడు kalki dharmamlo నా అనుభవాలు థర్డ్ పార్ట్ గురించి నాకు కొన్ని అనుభవాలు చెప్పదలుచుకున్నాను. నేను ఒక 10 మంది నా స్టాఫ్ మీటింగ్ పెట్టేటప్పుడు కానీ, లేదా 10 మందితో కలిసినప్పుడు కానీ, నేను జనరల్గా నాకు జరిగిన అనుభవాలు, ధర్మంలో జరిగిన అనుభవాలు చెప్తూ ఉంటాను. అదేవిధంగా వాళ్ళ సమస్యలు తీరడానికి కూడా ఒక పరిష్కారం చెప్తాను. అలాగా నేను గుంటూరులో సీఈఓగా పనిచేసేటప్పుడు నా స్టాఫ్ అందరూ ఉంటే వాళ్ళకి చెప్పాను, మీరు ఒక సమస్య, జటిలమైన సమస్య మీకు, మీరు ట్రై చేసి ట్రై చేసి ట్రై చేసి అలసిపోయి ఇంక ఇది జరగదురా బాబు అని అనుకున్న సమస్య ఏదైనా ఉంటే ఈ అమ్మా భగవాన్ అడిగి సాల్వ్ చేయమని ఈ విధంగా ఈ మంత్రంతో ఈ విధంగా ప్రార్థన చేస్తే 1 మంత్ మీకు రిజల్ట్ వస్తుందని చెప్పడం జరిగింది. అప్పుడు ఒక 1 మంత్ పోయిన తర్వాత మా ఫైనాన్షియల్ అడ్వైజర్ రామకృష్ణ గారు నాకు చెప్పారు, నేను ఒక సమస్య గురించి నేను ప్రే చేశానండి, మీరు చెప్పినట్టు అది జరిగింది అని చెప్పాడు. అయితే మీకు అభ్యంతరం లేకపోతే అది చెప్పండి అన్న. ఆయన చెప్పాడు ఏమంటే, ఆయన ఆయన ఫ్రెండ్కి ఎక్కువ మొత్తంలో డబ్బు ఇచ్చేశాడు. దానికి ఒక ఎవిడెన్స్ కానీ, పేపర్ కానీ, మనిషి ఎవిడెన్స్ కానీ ఏమీ లేదు. తర్వాత కొంతకాలం పోయిన తర్వాత వెళ్ళి అడిగితే నువ్వు నాకు ఇవ్వలేదు పో అని చెప్పేసి అవతల మనిషి చెప్పడం జరిగింది. నేను ఆశ్చర్యపోయాడు, ఏం చేయడం తెలియదు. సో అప్పుడప్పుడు వెళ్ళడం, అడిగితే నేను ఇవ్వను, నా దగ్గర లేవు, నేను ఇవ్వను, నువ్వు పో, నువ్వు నాకు ఇవ్వలేదు అని బ్లంట్గా రిజెక్ట్ చేసేవారు. ఎప్పుడైతే నేను ఈ విధంగా చెప్పానో ఆ విధంగా మంత్రం చెప్పించి ఆయన ప్రే చేసి వెళ్ళి అడిగి, సో రామకృష్ణ గారు తర్వాత వెళ్ళి ఆయన అడిగితే నాకు ఇవ్వలేదు పో పొమ్మని అన్నారు. ఆయన ఒక నెల రోజులు మహామంత్రం జపించి ప్రే చేసిన తర్వాత ఆయన వెళ్ళి అడిగాడు. అడిగితే అవతల వ్యక్తిలో మార్పు వచ్చింది. నా దగ్గర డబ్బులు లేవు కానీ నీకు నోట్ రాసిస్తానని చెప్పేసి అన్నాడు. నోట్ తీసుకెళ్ళి మరికొన్ని రోజుల తర్వాత రా అన్నాడు. తర్వాత వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత నోట్ తీసుకొని ఆయన చెక్ రాశాడు. ఈ చెక్ మాత్రం మార్చొద్దు, కొన్ని రోజులు పోయిన తర్వాత నీకు డబ్బులు ఇస్తాను అన్నాడు. నెక్స్ట్ మళ్ళీ కొన్ని రోజులు పోయిన తర్వాత వెళ్ళిన తర్వాత చెక్ తీసుకొని కొంత డబ్బులు ఇచ్చాడు. కొంత డబ్బులకి మళ్ళీ నోట్ రాసి ఇచ్చాడు. తర్వాత మళ్ళీ కొంతకాలానికి మొత్తం అమౌంట్ ఇచ్చేసాడు. ఈ విధంగా మొత్తం అమౌంట్ ఆయనకి ఇవ్వడం జరిగింది.
ఇది సో ఆ విధంగా ఆయనకి ఆ సమస్య తీరింది, భగవంతుని మీద నమ్మకం వచ్చింది. ఇదే విధంగా నా క్లాస్మేట్ చిరంజీవి రెడ్డి అని ఆ న్యూ ఇండియా ఇన్సూరెన్స్లో డివిజన్ మేనేజర్గా చేస్తున్నాడు. ఒకసారి నన్ను ఛాంబర్లో కలిశాడు. కలిసి మాటల్లో అన్నాడు, మాకు ప్రమోషన్ రావాలి, ఒకటే పోస్ట్ ఉంది, దానికి చాలా కాంపిటీషన్ ఉంది, ఏం చేయాలో తెలియదు, భయం వేస్తుంది అన్నాడు. నేను ఒక పని చెప్తాను, డబ్బులతో అవసరం లేదు, చేస్తావు అంటే చేస్తాను అన్నాడు. ఆయనకి మంత్రం ఇచ్చి 1 మంత్ చేసి, రోజుకి 108 సార్లు 1 మంత్ చేసి, రోజు ఈ విధంగా ప్రేయర్ చెయ్యు అని చెప్పాను. ఆఫ్టర్ 1 మంత్ నేను ఊరికి ఫోన్ చేశాను, ఎలా ఉన్నాడో ఏంటని. అప్పుడు ఏమన్నాడంటే ఆయన, చిరంజీవి రెడ్డి, నేను బాంబేలో ఉన్నాను, ప్రమోషన్ వచ్చింది, ఈ ప్రమోషన్ రావడానికి కారణం నువ్వు చెప్పిన మంత్రమే, భగవాన్ నాకు ఇది ఇప్పించారని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా నేను గుంటూరులో పనిచేసినప్పుడు నా ఛాంబర్లోకి ఒక అసిస్టెంట్ డైరెక్టరు ఓ మోహన్ కుమార్ గారని, ఆయన మెడకి నెక్ కాలర్ వేసుకొని వచ్చాడు. ఆయన ఏంటంటే నెక్ కాలర్ వేసుకున్నారంటే, నాకు స్పాండిలైటిస్ ఉందండి, ఎప్పటి నుంచో ఉంది, ఎక్కువ అయిపోతుంది ఈ సీజన్లోని, ఏం చేయాలో అర్థం కావడం లేదంటే ఆయనకు కూడా అదే చెప్పాను. రోజు ఈ మంత్రం 108 సార్లు చెప్పించి ఒక గ్లాస్ నీళ్ళు పెట్టి ఆ మంత్రం చెప్పించిన తర్వాత ప్రేయర్ చేసి ఆ గ్లాస్ నీళ్ళు సగం తాగి సగం మెడకు రాసుకోండి, అలా 1 మంత్ చేయండి అని చెప్పాను. ఆయన చేశాడు. 1 మంత్ పోయిన తర్వాత ఆయన ఫోన్ చేసి నాకు తగ్గిపోయింది అని చెప్పడం జరిగింది. అదేవిధంగా హైదరాబాద్లో ఒక ఇన్స్టిట్యూట్కి నేను వెళ్తూ ఉండేవాడిని హిందీ నేర్చుకోవడానికి. అక్కడ రిసెప్షనిస్ట్ అమ్మాయి ఉండేది, తర్వాత హిందీ టీచర్సు మిగతా స్టూడెంట్స్ అందరూ ఉండేవారు. వాళ్ళకు కూడా ఏమైనా మీకు సమస్య ఉంటే ఈ విధంగా చేయండి అని చెప్పడం జరిగింది. ఆఫ్టర్ 1 వీక్ అమ్మాయి రాలేదు, రిసెప్షనిస్ట్. రాకపోతే అడిగాను ఎందుకు రాలేదంటే, అమ్మాయికి మ్యారేజ్ కుదిరింది అందుకని రాలేదు అని చెప్తే సరే అని అనుకున్నాను. వెంటనే అమ్మాయి నాకు ఫోన్ చేసి, సార్ మీరు చెప్పిన ప్రకారంగా మంత్రం చెప్పించడం వల్లే నాకు ఈ మ్యారేజ్ కుదిరింది, అమెరికా మ్యారేజ్, మీరు మ్యారేజ్కి రావాలి తప్పకుండా అని చెప్పేసి చెప్పడం జరిగింది. అదేవిధంగా నెల్లూరులో నేను పనిచేస్తున్నప్పుడు ఆయన ఒక డిప్యూటీ డైరెక్టర్ గారు నాతో మామూలుగా మాట్లాడుతూ, వాళ్ళ అబ్బాయికి మ్యారేజ్ అవ్వడం లేదు, మ్యారేజ్కి అన్ని అర్హతలు ఉన్నాయి, జాబ్ చేస్తున్నాడు, ఆస్తి ఉంది, అందం ఉంది, అన్నీ ఉన్నాయి, కానీ మ్యారేజ్కి ఒప్పుకోవడం లేదు. ఎవరితో చెప్పించినా, బంధువులతో ఫ్రెండ్స్తో చెప్పించినా ఆయన ససేమర ఒప్పుకోలే. ఆయనకి ఇదే చెప్పాను, మంత్రం చెప్పించి మీరు కోరిక కోరుకోండి అని. తర్వాత నేను హైదరాబాద్ ట్రాన్స్ఫర్ వచ్చేసాను. వచ్చేసిన తర్వాత ఆయన వెడ్డింగ్ లెటర్, వెడ్డింగ్ ఇన్విటేషన్తో వచ్చారు. మా అబ్బాయికి ఒప్పుకున్నాడండి, మ్యారేజ్ కుదిరింది, పలానా రోజు మ్యారేజ్ రండి అని చెప్పారు. ఈ విధంగా నాకు జరిగిన అనుభవాలు. కానీ చాలామందికి చాలా చాలా జరుగుతున్నాయి. ఏంటంటే కోర్టు గొడవలు, భూ తగాదాలు, బాంధవ్యాలు సరవడం, ఆరోగ్యం కొన్ని operation, heart operations, brain operations, kidney operations ఇవన్నీ జరగడం, ఇవన్నీ జరుగుతున్నాయి. ఇవి మనకి యూట్యూబ్లో కల్కి అమ్మ భగవాన్ మిరకల్స్ అని తెలుగులో టైప్ చేస్తే వస్తుంది. అందులో డిఫరెంట్ పర్సన్స్ వాళ్ళ యొక్క అనుభవాలు చెప్తారు, అది కూడా వీక్షించండి. సో నేను చెప్పేది ఏంటంటే, మీకు కూడా ఏమైనా సమస్య ఉంటే, జటిలమైన సమస్య, ఈ మహామంత్రం 108 సార్లు జపించి అది పాజిటివ్గా మీకు నెరవేరినట్టు కలగని ఈ